వెంకిపెళ్ళి సుబ్బి చావుకొచ్చినట్లు ఈ ఫాతిమా కాలేజ్ వివాదం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తలకు చుట్టుకుంటుందా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే రాజాసింగ్ ఒక వీడియో విడుదల చేశారు. మీరు డమ్మీ కాదు మమ్మీ డాడీ అంటూ చెప్పారు కదా, ఈ ఫాతిమా కాలేజ్ని కూల్చేలా మీరు నిలబడతారా అంటూ రెచ్చగొడుతూ రాజాసింగ్ విడుదల చేసిన వీడియో అయితే వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో హైడ్రా ఈ ఫాతిమా కాలేజ్కు సంబంధించి వివరణ ఇస్తూ ఒక ప్రెస్ నోట్ను విడుదల చేసింది. వాళ్ళు ఏం చెప్తారంటే, సూరం చెరువు ఎఫ్టీఎల్లో ఉన్న ఈ ఫాతిమా కాలేజ్ను చంద్రాయనగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మహిళల విద్యాభివృద్ధి కోసం అక్కడ ఆయన భారీ ఎత్తున ఆధునిక వసతులతో ఇక్కడ విద్య కోసం ఒక భవనాన్ని నిర్మించాడు. అది ఎఫ్టీఎల్లోనే ఉంది. కాకపోతే పదివేల మంది విద్యార్థినులు, మహిళలు అక్కడ చదువుకుంటున్నారు. కేజీ టు పీజీ వరకు ఎడ్యుకేషన్ ఫ్రీగా ఆ కళాశాల నుంచి అందిస్తున్నారు. ప్రతి ఏడాది కూడా అక్కడ పదివేల మంది అమ్మాయిలు ఉంటున్న నేపథ్యంలో దాన్ని కూల్చడం ఏ మేరకు సబబు అంటూ హైడ్రా ఒక ప్రెస్ నోట్ను విడుదల చేసింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ముస్లింలు ముఖ్యంగా మహిళలు విద్యాపరంగా చాలా వెనుకబడి ఉంటారు. టోటల్గా చూసినట్లయితే ఈ ముస్లింలలో విద్యాశాతం విద్యాశాతం అనేది ఎస్టీల కంటే కూడా చాలా దారుణమైన నంబర్ ఉంది. కాబట్టి అలాంటి స్థితిలో ఇక్కడ మహిళల విద్యాభివృద్ధి కోసం స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కృషి చేస్తున్నారు. కాబట్టి అక్కడ ప్రతి ఏడాది పదివేల మంది అమ్మాయిలు, మహిళలకు విద్య కోసం ఆ ప్లేస్ ఉపయోగపడుతుంది. కాబట్టి కేవలం రాజకీయాల కోసం కూల్చడం ఏ మేరకు సబబు? వాళ్ళంతా విద్య కనుక నేర్చుకుని ఉంటే వాళ్ళతో పాటు దేశాభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. కాబట్టి దీనిపై కూల్చడానికి మనం ముందుకు వెళ్ళటం లేదంటూ హైడ్రా దాని మీద పూర్తిగా వివరణ ఇస్తూ ఒక విడుదల నోట్ను విడుదల చేసింది. అయితే నిజంగానే హైడ్రా ఎంఐఎం పట్ల మెతక వైఖరి అవలంబిస్తుందా, అందులో భాగంగానే ఫాతిమా కాలేజీని కూల్చడానికి భయపడుతుందా అంటే మనం చెప్పవచ్చు, అలా ఏం మెతక వైఖరి అవలంబించడం లేదు. హైడ్రా ఎంఐఎం పట్ల చాలా గట్టిగానే బిహేవ్ చేస్తుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. దీనికోసం మీకు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. ఆగస్టు ఎనిమిదిన గత ఏడాది హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో బామ్ రుక్నుద్దౌలా చెరువు శివరాంపల్లి పోలీస్ అకాడమీకి సమీపంలో ఉన్న శాస్త్రిపురంలో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా అక్కడే ఉంటారు. ఆయన ఇంటికి చాలా సమీపంలో ఉన్న బామ్ రుక్నుద్దౌలా చెరువు, ఆ చెరువును ఈ ఎంఐఎంకు చాలా దగ్గరగా ఉండే ఫ్యామిలీ, ఆయన అనుచరులు కింగ్స్ గ్రూప్ అనేది చాలా ఫేమస్, అందరికీ బహిరంగ రహస్యమే. వాళ్ళు అక్కడ ఇరవై ఐదు ఎకరాల్లో ప్లాటింగ్ చేస్తుంటే అక్కడున్న భవనాల్ని సైతం కూల్చేసి మొత్తం ఇరవై ఐదు ఎకరాల్ని హైడ్రా తన స్వాధీనంలోకి తీసుకుంది. అక్కడ ఎకరం ఒక యాభై కోట్ల రూపాయలు ఉంది విలువ. అలాంటిది ఇరవై ఐదు ఎకరాలు చాలా పెద్ద దాదాపుగా రెండు వేల కోట్ల ప్రాపర్టీ ఆ కింగ్స్ గ్రూప్ నుంచి, ఎంఐఎంకు చాలా సన్నిహితంగా ఉండే గ్రూప్ నుంచి లాక్కోవడం అనేది చాలా పెద్ద విషయమే. అంటే నిజంగానే మెతక వైఖరి అవలంబిస్తూ ఉంటే ఈ కమర్షియల్ ప్రాజెక్ట్ మీద వదిలేసేవాళ్ళు. వాళ్ళకి దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు లాస్ వచ్చింది కదా, వస్తుంది కదా, వాళ్ళకి అనుకూలంగా ఏం వ్యవహరించలేదు. అదొక ఎగ్జాంపుల్గా హైడ్రా చెప్తుంది. ఇంకొకటి, అక్కడ చంద్రాయనగుట్టకు సంబంధించిన అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన అనుచరులు, చాలామంది కార్పొరేటర్లు అక్కడ కమర్షియల్గా కట్టుకున్న షాపులను కూడా హైడ్రా దాదాపుగా మూడు వేల చదరపు గజాలని కూల్చిపడేసింది. అక్కడ కూడా దాదాపుగా ఒక యాభై కోట్ల రూపాయల విలువైన ఆ ప్రాపర్టీని కూడా హైడ్రా మేము స్వాధీనం చేసుకున్నాం, మేము ఎక్కడ ఎంఐఎంతో మెతక వైఖరి అవలంబిస్తున్నామంటూ హైడ్రా విడుదల చేసిన ఆ ప్రకటనలో ఈ వివరాలు ఉన్నాయి. హైడ్రా ఇప్పుడు ఆ బామ్రుక్నుద్దౌలా చెరువును చాలా ఆధునికంగా అందరికీ ఉపయోగపడేలా అద్భుతంగా అక్కడ బడ్జెట్ కేటాయించి తీర్చిదిద్దుతుంది. గతంలో మనం చూసుకున్నట్లయితే ఈ బామ్రుక్నుద్దౌలా చెరువుకు ఒక చరిత్ర ఉంది. అప్పట్లో నిజాం నవాబులు ఇక్కడ ఈ చెరువుకు సంబంధించిన నీళ్లే తాగేవాళ్ళు. అంత ఇంపార్టెంట్ ఉన్న ఆ చెరువును మొత్తం అక్కడ ఉన్న ఎంఐఎంకు సంబంధించిన అనుచరులు కానీ ఇంకెవరైనా కానీ మొత్తం అక్కడంతా ప్లాట్లు చేసి దాదాపుగా ఎఫ్టీఎల్తో సహా మొత్తం చుట్టుపక్కల ఏరియా ఇరవై ఐదు ఎకరాలు కబ్జా చేసిన ఆ ల్యాండ్ని స్వాధీనం చేసుకుని అక్కడ తిరిగి ఆ చెరువును డెవలప్ చేయడం అనేది గొప్ప విషయమే.